ఏం వాసన చాక్లెట్లు అమాంతంగా తినాలనిపిస్తుంది అనిపిస్తుంది అనిపిస్తుంది అలా అనిపించాలని దాన్ని బాడీ క్రీమ్ గా తయారు చేశారు అలాగా అయితే దగ్గరికి రా లలిత చెప్పమ్మా లలి నేను నే మీటింగ్ లో ఉన్నాను అరగంట లోపే అయిపోతుంది ఇంకెక్కడికి వెళ్తాను ఇంటికే వస్తాను నువ్వు రెడీగా ఉండు బయలుదేరతాం ఓకే ఏంటి సారీ అమ్మా నిన్ను డ్రైవర్ డ్రాప్ చేస్తాడు నేను లలితాతో కలిసి బయటికి వెళ్ళాలి యాజ్ యూజువల్గా మర్చిపోయాను ఏంటమ్మా పర్వాలేదా నువ్వు అర్థం చేసుకుంటావు నాకు బాగా తెలుసు ఇదిగోండి మూడు వేలు తీసుకున్నాను సిస్టర్ వచ్చింది మాల్ నీకు సిస్టర్ ఉందా మాల్ నీకు సిస్టర్ ఉంది సిస్టర్ వయస్ కు తగ్గ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు తను కూడానే వచ్చాడు ఒక దోశ ఒక వడ ప్లీజ్ నాకు పన్నీర్టికాస్ అని నేను కూడా చూసి నాకు దైపూరి ఏ ఇక్కడ ఏం దొరుకుతుంది అన్ని ఉన్నాయమ్మా ఆ ప్లేట్ తందూరి చికెన్ ఇది వెజిటేరియన్ హోటల్ అవన్నీ ఇక్కడ దొరుకుతాయి అదేంటంటే నన్ను చూసి మాత్రం అమ్మ నేను బాబు <laughs> <laughs> <saman ako> <laughs> <pashehe. encia augmented like>. నీకు వద్దంటే వాడిని నాకాపట్వే హలో నన్ను ఫాలో చేయట్లేదు కదా దానికంతా ఒక పర్సనాలిటీ కావాలి తను నా చెల్లి ఇది నా ఫ్రెండ్ తను మాలిని నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను యో వీసా పేపర్స్ ఆర్ గెటింగ్ రెడీ రేపు మీకు ఫోన్ లో ఏంటి పొజిషన్ అని చెప్తాను హలో డబుల్ నైన్ డబుల్ నైన్ థర్టీ ఫోర్ ట్వంటీ ఫోర్ థర్టీ దిస్ ఇస్ మై మొబైల్ నంబర్ నాకెందుకు చుమ్మా ఉంచుకోండి మీష్ యువర్ నంబర్ ఇట్స్ ఓకే

ఉత్తిగా థ్యాంక్స్ చెప్పి ఊరుకునరే ఓకే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమా ప్రాపర్ ట్రీట్ ఓకే ఇడ్లీ వడ విత్ అయ్యో ఛ నేను మిమ్మల్ని ఒక సూపర్ పబ్కి తీసుకెళ్తా బట్ రీట్ ఇస్ యువర్స్ పప్పా నేను అలాంటి ప్లేస్ కి వెళ్ళలేదో మీకు కొత్త ప్లేస్ చూసినట్టు ఉంటుంది కదా క్రెడిట్ కార్డ్ మాత్రం మర్చిపోతు స్టేట్మెంట్ వచ్చేసరికి కెనడాలో ఫస్ట్ శాలరీ తీసుకుని ఉంటారు కట్టేయచ్చు వావ్ ఓ వా హ్యాపెనింగ్ ప్లేస్ కదా ఎందుకు వచ్చారు హలో మీరే ఇక్కడికి రావాలన్నది తీసుకొచ్చారు కదా ఓహో ఒక తాగుబోతుని నేను అలా అనట్లేదు మిమ్మల్ని ఎందుకు డిసప్పాయింట్ చేయాలి సరే వెళ్దామా ఏంటి గుడ్లప్పించి చూస్తున్నాం మిస్ మోహిని మాలిని ఓకే వై స్టేరింగ్ వీసా కోసం ఇది తాగండి వరుణ్ మీరే ట్రీట్ కావాలని అడిగారు మందు కొట్టడం తమాషా అనిపిస్తుందా మీకు తాగి చూసారా దానికి ఎంత ధైర్యం కుశలత కావాలో తెలుసా ఏంటి ఏంటి ఇందుకే మందు కొట్టి చూడాలి అప్పుడే తాగేవాడు ఎంత కష్టపడి ఎంత నష్టపోయి తాగుతున్నాడో అర్థం అవుతుంది ఏమంటారు ఒక్క డ్రింక్ ఏమీ అచీవ్మెంట్ కాదు <raksuckles> <shRadlet> <Matthews>: Hallo? <sharrican> <share> పబ్బుకి వెళ్ళా మందు కొట్టాం నాతో పాటు మాలిని హుష్ చేసేసావా హలో మాలిని స్పీకింగ్ ఎవరు హలో ఎవరు కాల్ చేసి మాట్లాడరే

ఆమె పక్కన పడుకొని నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని నైట్ అంతా గొడవ చేశారు సిగ్గు చేసుకోమని అడిగారు నేనా అవును వంతి చేసుకున్నారా అయిపోయింది నాకు సాయం చేస్తారా మీ ప్రేయస్ ఓమన కుట్టా అసలు మిమ్మల్ని తాగమంటే తప్పే అదేం మనసులో పెట్టుకోకండి ఈసారి నేరుగా కలిసినప్పుడు నేనే మీ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటాను సరేనా నేనేదో మత్తులో చెప్పింది సీరియస్గా తీసుకొని నాకు ఫోన్ చేస్తారేమో ఆ మేడం సరే సరి ఏడ్చింది చాలు కళ్ళు తుడుచుకోండి ఊరికే సరదాగా అన్న నిజంగా నిజంగా ఏంటి ఇప్పుడు భయపడకుండా తడబడకుండా ధైర్యంగా స్ట్రైట్ గా మీకు రూట్ వేసి ప్రపోజ్ చేయొచ్చు అయ్యా రూట్ వేస్తున్న మోహన్ చూడు